నేనే నీకు సొంతం, నీ మీదే నా ప్రాణం.
Gangu పెళ్ళి ఎప్పుడు?
మా అమ్మ ఎప్పుడు అంటే అప్పుడు.
చెప్తా మీ
రాధిక.
రాధిక.
రాధిక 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 రాధిక.
నీ మామూలుగా జొల్లు కారుతుంది.
ఏ తీయదనం మనసు పడి రాసి తలపేరాలేదే ఇవైనా నీ నుండే.
సిటీ అమ్మాయిలు కొంచెం మేకప్ వేసుకొని కొంచెం ఆగు, నేను చెప్పింది నవ్వు నువ్వు
ఆగం చేస్తారు.
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్ అంటున్నావేంట్రా? Over action.
హైదరాబాద్లో కొంచెం చాటింగ్ చేస్తారు.
మనింటినే చేసేద్దాం డిస్కో తక్కువలే.
మా చెల్లె పెళ్ళి అయినాక మా తమ్ముని పెళ్ళి అవుతుంది అంటున్నా నేను. నేను మా చెల్లె నేను అన్ని చెప్పినా.
Gangu పెళ్ళి ఎప్పుడు?
Gangu పెళ్ళి ఎప్పుడు?
సబ్స్క్రైబ్ చెప్పు, సబ్స్క్రైబ్. మామ Gangu పెళ్ళి
మీరు 30 అడగకండి.
ఒకటి అడుగురి చాలు.
నేను అడుగుతా మామ.
ఏ తెలుసు, అన్న అవుతాడు.
పక్క కూర్చో, పక్క కూర్చోట్టుకో పక్కకి.
తమ్ముడు. నాకు తమ్ముడు అవుతాడు, నేను అన్న అవుతా.
సరే, మీ తమ్ముని పెళ్ళి ఎప్పుడు?
మీ తమ్ముని పెళ్ళి
చెప్పనా?
హలో Gangu, తమ్ముని పెళ్ళి. Gangu పెళ్ళి ఎప్పుడు?
మా అమ్మ ఎప్పుడు అంటే అప్పుడు.
రెడీగా ఉంది.
చెల్లె ఆ పెళ్ళి అయినాక నీ పెళ్ళి.
మంచి పిల్ల దొరికినాడు కంపల్సరీ చేస్తా.
చెల్లె పెళ్ళి అయినాక నీ పెళ్ళి.
అంటే ఎవరు?
నేను అదే అంటున్నా.
నీ దగ్గర దాచి పెడతారు.
అసలు పిల్ల
అసలు పిల్ల ఎవరు అడుగు.
లవ్ Marriage అవుతున్నట్లది. లవ్
లేదు మనది.
అదే ఉన్నది.
జాతకాలు.
అదే 100%.
పిల్లని చెప్తే పిల్లుంది కానీ పిల్లుంది కానీ పిల్లుంది అని పేరు చెప్తలేడు.
నిజమే. పేరు చెప్పాడు, చెప్తాడు.
పిల్ల పేరు చెప్పాలా?
చెప్తామి.
ఫోన్ తీసుకున్నా వాడు.
అడగా తమ్మునికి.
చెప్తాం, నోరు మూసుకుంటే అవుతుందా?
చెప్పాలా?
చెప్పుకోలే.
అన్న అడిగితే చెప్తా.
చెప్తామి, చెప్తామి.
రాధిక.
రాధిక.
రాధిక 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 ముందుక వెనక.
డీజేటీలో సినిమా లేదా?
ఎక్కడ అని నేను అడిగినా.
డీజేటీలో సినిమా
నేను సినిమాల గురించి అవసరం లేదు నాకు.
రాధిక ఉంటది.
గచ్చిబౌలి గచ్చిబౌలి గచ్చిబౌలి.
అలా ఆయన ఏం చేస్తాడు?
చెప్పినా
చూసినావు? అలా ఆయన ఏం చేస్తాడు? అడుగు మామ, అడుగు మామ.
మేము అడిగే రోజు ఒక రోజు వీడియో
అది ఒక్కటి అడుగు మామ.
పర్సనల్ గా.
మీ మామ ఏం చేస్తాడు?
నువ్వు చేస్తావు అడుగు మామ.
చెల్లె పెళ్లి చేస్తాడు.
అడుగు. ఏ, ఆగురా, మామ ఏం అడుగుతాడు? అత్త, జర ఆగత్త.
ఆగు.
జర అడుగు.
ఇదేంది కిరీట్ మొత్తం మా తమ్మునికే పోతుంది.
ఏ, ఆగు.
మరి నాకేముంది మరి?
మిసాలు చెప్పు, మిసాలు చెప్పు, మిసాలు.
అది కాదు మామ.
మిసాలు చాలా ఉండేవి.
తిప్పు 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 తిప్పు.
చాలా చిన్నగా చేసిన ఇంకా మా అమ్మ కన్నా ఇంకా కస్టమర్.
ఓ మామ.
నా మిసాల ఫోటోలు చూపిస్తా.
మామ.
ఒక ఫోటో పంపిస్తా.
మామ, నేను ఏమంటున్నా, చెల్లె పెళ్లి చేస్తావా నువ్వు పెళ్లి చేసుకుంటావు ముందు అడుగు.
అవుతా మీ చెల్లె పెళ్లి చేస్తావా నువ్వు చేసుకుంటావు ఫస్ట్?
నాకైతే చెల్లి పెళ్లి చేయాలని ఉంది.
First good bye.
అమ్మని అడుగురా.
Good bye.
అమ్మ నా పెళ్లి చేస్తా.
ఏ లేదు వద్దు.
చెప్పు.
అమ్మని అడుగు నువ్వు.
చెల్లె పెళ్లి చేసినాక తమ్ముని పెళ్లి.
కాదు.
ఆ తర్వాత నా పెళ్లి.
అది కాదా?
మరి.
అన్నది ఆల్రెడీ పెళ్లి.
అవును అవును అవును, ఎందుకంటే చెల్లె పెళ్లి ఫస్ట్ ముఖ్యం.
అది పెద్ద మామ చెప్పు.
చెల్లె పెళ్లి చేసినా తమ్ముని పెళ్లి ఎట్లయితారా? చెల్లె అంటే అన్న అవుతారు కదా, చెల్లె పెళ్లి చేసినాక తమ్ముని పెళ్లి ఎట్లయితారా?
అగో, ఏంది?
చెల్లె తమ్ముడు అంటారు.
కానీ అన్న చెల్లె అంటే తమ్ముడు ఎట్లయితారు? చెల్లె పెళ్లి
ప్రతిరోజు పండగే పడి నవ్వు.
మా చెల్లె పెళ్లి అయినాక మా తమ్ముని పెళ్లి అవుతుంది అంటున్నా నేను. నువ్వు విను. ఏయ్, వదలకు. మా చెల్లె పెళ్లి అయినాక మా తమ్ముని పెళ్లి అవుతుంది. నువ్వు ఎవడో అది ఇది అని కాదు.
ఇది తప్పు.
ఎందుకు?
ఆగు, నేను చెప్తా.
ఎట్లా?
అమ్మా.
ఏ, ఏ, మీరు
ఆ వండుకొని ఇలా పెళ్లి మాది పండుకొని
చెల్లి పెళ్లి అయినాక మా తమ్ముని పెళ్లి అవుతుంది.
ఆగు మామ, మామ ఆగు అమ్మ ఫస్ట్ చెల్లె మామ ఆగు మామ, అమ్మని అడుగుదాం.
మా గప్పున ముద్దేయాలి. నువ్వే మోసం అవుతుంది చూడు.
అమ్మ ఫస్ట్ వాళ్ళు పెళ్లి చేస్తామా?
చెల్లె పెళ్ళి ప్రశాంత్ అన్న చూస్తాడు.
కరెక్ట్ చూడు.
ఉండగా ప్రతిరోజు పండగే.
చూడు, నేను చూపించాలా?
ఫస్ట్ వాళ్ళు పెళ్లి చేస్తామా?
నిజం. ఊరు దిక్కు, ఊరు దిక్కు.
ప్రశాంత్ మామ పెళ్లి చూస్తావు మామ, నువ్వు గంగా పిల్లని చూస్తావు.
నార్మల్ మామూలుగా ఉంటుంది చూడు. ఎందుకంటే ఇగో నువ్వు జరాగు, నేను చెప్పింది నువ్వు
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్ అంటున్నావేంట్రా? Over action.
కాదది. ఒకటి చెప్తా,
మోహన్ మామ.
మామూలుగా ఊరు అమ్మాయిలు కొంచెం నార్మల్ ఉంటారు, సిటీ అమ్మాయిలు కొంచెం మేకప్ వేసుకొని.
ఇగో ఇగో ఈను మామూలుగా నాకు Marriage అయింది, ఇద్దరు పిల్లలు అయ్యారు. ఇదిగో నాకు Marriage అయింది, నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఇప్పుడు అర్థం ఉన్నా.
ఇంకో పెళ్లి చేసుకోవాలని ఉందా?
అవసరం లేదు.
బై.
నేను
సిటీ అమ్మాయిలు ఎట్టుంటారు?
ఇప్పుడు వీడియో చూస్తే ప్రపోజల్ వస్తాయి నీకు.
నేను సూపర్ ఉన్నా. నేను ఇది ఇంకా కొంచెం అట్లా ఇట్లున్నా కానీ
మిసాలు తీసేసినందుకు జర ముఖం చిన్నగా కనిపిస్తుంది.
లేదు, లేదు, లేదు. నేను ఖతర్నాక్.
మామ ఏమో చెప్తుండు. ఎంత ప్రేమ చూడరు మళ్ళా.
ఏముంటది అది మామూలుగానే.
డొల్లా డొల్లా డొల్లా
ఎంజాయ్ చేస్తున్నాం అది.
కూర్చో.
మామని ఇంటర్వ్యూ చేసుకో.
ఆగురి. ఇది ఇగో అన్న ఏమని అనుకోరు, ఇదే Gangu వాళ్ళ మేనమామ. మామ Gangu గురించి రెండు పిల్లలు పెళ్లి సంబంధం గురించి చెప్పు.
జరుగు బాయ్.
జరుగు షేరా.
నేను గంగానికి నేను చూడమాట చూస్తా.
అరే
నేను ఖతర్నాక్ అమ్మాయిని.
నిద్ర ఏమైతుంది?
ఎందుకంటే ఈడ సిటీ అమ్మాయిలు కొంచెం అటు ఇటు. నేను కుల ఏంటంటే కెమెరాలు ఏడైతే మాట్లాడతారో ఆడికే పోతాయి ఫోకస్. ఒకటి చెప్తా, ఈడు ఇది కాదు, మనుషులు ఎవరైతే గట్టిగా మాట్లాడతారో వాళ్ళ దగ్గరికి పోతాయి, వేరే వాళ్ళు మామూలుగా ఉంటారు.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
అయ్యా బాబా
మా తమ్మునికి అక్కడ చూద్దాం. ఇక్కడ వద్దు.
ఏం మన మైకులు
ఏంటంటే వాళ్ళు మనం మంచిగా ఉంటారు వాళ్ళు.
అయ్యా బాబా.
అనడానికి రాకొచ్చింది అది.
మామ
ఏమన్నా రాలే డిస్లైక్.
సరే సిటీ
డిసిప్లిన్ అనడానికి రాక అన్ని పెట్టుకో. డిసిప్లిన్. నిజంగానే
సిటీ అమ్మాయిలతో ఆగిపోయినావు చెప్పు, ఏంది అది? సిటీ అమ్మాయి
నేను చెప్తున్నా అని మీరు 10 మంది ఒక్కోళ్ళు సమాధానం ఇవ్వాలంటే జడ్జిలు బి గారు ఎవ్వరు బి ఇయ్యరు.
ఓ, ఈయన నూకుతానే ఉండు ఈయన. కంటిన్యూ కంటిన్యూ
ఆడలు మంచోళ్ళ?
అది ఉంటది మరి.
ఇదా ఉరుడు.
అతనే కది ఉంటది. ఆ కెమెరా అక్కడ పోతుంది, ఇక్కడ వస్తుంది, ఇది మర్చిపోతుంది.
హైదరాబాద్ వాళ్ళు మంచి ఉంటారు, ఆడలు ఊరోళ్ళు మంచి ఉంటారా?
ఊరలు సూపర్.
ఎందుకు ఎందుకు?
మీరు చూడండి ఒకసారి ఊరలకు చుట్టుపక్కల ఎక్కడన్నా కానీ హైదరాబాద్
హైదరాబాద్ వాళ్ళు ఏం చేస్తారు మన?
హైదరాబాద్ లో కొంత చాటింగ్ చేస్తారు.
మన ఇంటినే చేసేద్దాం డిస్కో తక్కువలే.
మామ ఏం చేస్తారు హైదరాబాద్?
టైం పాస్ చేస్తారు, కొంచెం మెయింటైన్ చేస్తారు.
మళ్ళా ఫస్ట్ మామ ఆగు, వంశీభాయ్. ఆగు ఆగు.
నిజమే తమ్మి, ఎందుకంటే
మామ హైదరాబాద్ లో ఏం చేస్తారు?
చెప్పిండు కదా బాయ్ మళ్ళా.
మళ్ళీ ఒకసారి, మళ్ళీ ఒకసారి.
మళ్ళా
మళ్ళా క్లారిటీ క్లియర్.
హైదరాబాద్ లో షాటింగ్ చేస్తారు, అవి ఇవి చేస్తారు. మళ్ళా పోగ మళ్ళా ఆడికి ఫస్ట్ చేస్తారు.
మామ హైదరాబాద్ మ్యాటర్ అడుగుతున్నా.
హైదరాబాద్ లో షాటింగ్లు చేస్తారు, మీటింగ్లు పెడతారు, బెక్కాయిన్ చేస్తారు. పెళ్లి కాడికి రాగానే కింద మీద పడిపోయి.
అది కాదు, కింద మీద కాదు, ఇంట్లో చూసిందే చేసుకో.
నువ్వు చెప్పు మరి.
కలవగా తెగ కలవరం అసలిది కదా.
నువ్వే చెప్పు.
ఆగలేను చెప్తుడు కానీ నువ్వు ఆగలే.
నువ్వే చెప్పు. ఎవరు ఆయనకు నిద్ర వస్తుంది.
ఏ మోహన్ మామ అడుగుతా ఆడోళ్ళు మంచోళ్ళు.
మామకు నిద్ర వస్తుంది. నేను
మోహన్ మామ అడుగు ఎవరు?
నీకేమవుతాడు?
మామ.
ఏమైతే మామనా బావనా?
బాబా మామ.
మామ మామ
మామనిగా.
మామ అవుతాడు.
మామని.
మామనా? మామలు ఒకసారి చేసుకొని అనుమానం పాట పెడదాం.
ఏపీ మరి.
మామ చేయి అయ్యా బాబా బాబా చెయ్యి బాబా నువ్వు చెయ్యి మామ.
అఖిల్ గారిని
మామ, ఇగో చెయ్యి ఇంకా. నేను వేపియాలి కదా మామ.
ఖతర్నాక్ ఉంటాయి మనకి.
మామ ఇగో. పెద్ద మామ ఇక్కడ.
అయ్యో ఇంకో మామ కూర్చోండి కూర్చోండి. నువ్వు లో నువ్వు లో కూర్చోండి.
రికార్డ్ అప్పటి నుండి నడిచింది. ఇప్పుడు రికార్డు.
ఇగో ఇగో మీ ఇద్దరు ఇగో ఇప్పుడు ఈయనే
బాబా.
ఆగు ఆగు రా వంశీ ఇగో. చెప్తుండు.
ఇగో వానికి ఈడేది తీసుకొని చేస్తాడు. ఇద్దరు కలిసి వాడుకుని వస్తారు.
అరే మంచిగా జాని జాని
కావాల్సింది.
అది కాదన్నా, ఇద్దరు బావాలన్నప్పుడు నువ్వు మధ్యలో చూస్తున్నావు, బావాల మధ్యలో.
ఇది మేనమామ, ఇది బావా.
ఇద్దరు అన్నదమ్ములే కదా.
ఇది అంటే ఎట్లా?
కాదు అట్లా కాదు అట్లా లెక్క.
ఏ, ఇది అట్లా బ్యాగ్ అంటాడు, ఇదేంది?
అది నడుస్తుంది అది.
నడుస్తా ఎట్లా అట్లా?
మనం మాట్లాడుతున్న విషయంలో.
అంతే కదా.
అత్తేగా అత్తేగా.
ఎట్లా అయింది? F3 ఎట్ట అయింది? అంతేగా అంతేగా.
ఇట్లా సినిమా చూపించేస్తాడు వాడు చాలా కష్టం.
ఇప్పుడు మామ
అరే నిద్రపోతుంది మాకు.
నేను కాదు.
నువ్వు లేపా.
నేను ముట్టాదానికి ఎందుకంటే, ఎందుకు ముట్ట అంటే అతనికి ఇక అలసిపోయింది పూరా.
ఏం మర్చిపోయింది?
చాలా.
ఒక పిల్ల పెళ్లి చేయాలనుకుంటే
అది కాదు నువ్వు ఏదో ఒకటి చెప్తా. జానీ జానీ ఎస్ పాప.
పెళ్లి గురించి మాట్లాడు, మీరేమో
మొత్తం కన్ఫ్యూజ్ చేస్తారు మీరు.
ఈ గంగాన్ పిల్ల గురించి
ఒకసారి చెప్పురా. ఇప్పుడు నాకు ఏం చెప్పినా నేను అన్నం తింటున్నా సరిగా ఏంలే.
ఏంది?
నేను ఇప్పుడు అన్నం తింటుంటే నువ్వేం చెప్పినావో నేను సరిగా ఏంలే.
అరే ఏందన్నా ఫోకస్ అంత
ఏ దాని గురించి వచ్చింది నీకు మామూలుగా ఏ దాని గురించి గీ దాని గురించి అని చెప్పు.
ఇప్పుడు చెప్పురా.
ఫస్ట్ నుంచి చెప్పాలంటే ఇంకో గంట అవుతుంది. ఇప్పటిదాకా ఒక గంట అయింది, ఇంకొక గంట అవుతుంది. నువ్వు ఏ దాని గురించి నువ్వు ఆగిపోయిన దాని గురించి చెప్పు.
నువ్వు ముందు చెప్పురా.
నీకు గీందాకా ఆగిపోయింది బావా, గిడికి వెళ్ళి ఫస్ట్ నువ్వు కంటిన్యూ చెయ్యాను. అది తెలియదు, నీది నీకే తెలియదు, నువ్వు నాకు అడుగుతావు మళ్ళా.
చెప్తా ఏంట్రా, నేను అన్నం తింటున్నా, ఏదో పెళ్లి మ్యాటర్ వచ్చింది మా అల్లుంది.
వచ్చింది ప్రతి విషయం ఒకటి కాదు, ఒక నాలుగు విషయాలు వచ్చినాయి.
అయిపోయినా
నాలుగు విషయాలు వచ్చినాయి. నాలుగు విషయాలల్లో గిది గీ మ్యాటర్ వచ్చింది, గిడికెళ్ళి వచ్చింది, గిది గిడికెళ్ళి అదే యాది మ్యాటర్.
అదే
నాలుగు విషయాల్లో నేను చెప్పా, నాకు అన్ని తెలుసు. Gangu పిల్ల పెళ్లి, మన Gangu పెళ్ళా లేకపోతే అది నేను చెప్పా. నీకు ఏడదాకా ఆగిపోయింది, ఆడికెళ్ళి ఏం కావాలి నీకు అది చెప్పు.
అదే చెప్తాను, చెప్తాను.
అరే వండుకుంటాడు, వండుకుంటాడు. వస్తుంది మామ వీడియోలో లేపు.
ఏం కాదు నేను చూసుకుంటా. కానీ ఒక మాట నేను ఏడాగిందంటే అల్లుడు పెళ్లి గురించి కాడ ఆగింది, మా Gangu అల్లుడు పెళ్లి గురించి ఆగింది.
ఓ 2 గంటలైంది అది.
అదే విషయమే చెప్పు.
ఇప్పుడు చెప్తాడు.
నువ్వు ఏడాది
సరే ఇప్పుడు చెప్తాడు.
గది తెలియదు,
అరే
అది తెలుసుకోవాలి. నేను చెప్తా. చెప్పలే కదా.
అదే చెప్పురా, అదే చెప్పు.
చాటింగ్
చాటింగ్ కాడ అయిపోయింది.
చాటింగ్ మామ,
చాటింగ్ బీటింగ్ అన్నా ఊరోళ్ళు
నేను అదే
ఫస్ట్ మామ నువ్వు హైదరాబాద్ గురించి చెప్తా.
చాటింగ్ చెప్పినావు, ఊరోళ్ళు లేచిపోతారు.
హైదరాబాద్ అమ్మాయి నేను చెప్తున్నా ఏమది, హైదరాబాద్ అమ్మాయిలు ఏం చేస్తారంటే చాటింగ్ చేస్తారు, ఒకొంతని తిరుగుతారు మండల మీద.
చాటింగ్ చేస్తారు, ఊరోళ్ళ అమ్మాయిలు.
నేను చెప్పింది నేను అవి ఇవి నీకు ఎందుకు, నేను చెప్పిందా కాదు. నీ వీళ్ళే మంచోళ్ళ, నీ వీళ్ళకే మంచోళ్ళ.
ఊరోళ్ళ అమ్మాయిలు
అరే ఆగు మామ.
గట్ట చెప్పు.
నువ్వు
చెప్పు.
వండే
పంటని పంటలేడు, వింటున్నాడు.
లేలే.
వింటున్నాడు. నీకేం తెలుసు నీకు దాని గురించి?
3 రోజులు నిద్ర లేదు.
మేము 3 రోజులు కాదు 30 రోజులు నిద్ర లేకపోని వింటాడు.
నాటికి కూడా తీస్తాడు ఆయన. నీకేం
మీకు బాగా తెలుసు.
నీకు
మీకు బాగా తెలుసు.
పొద్దున్న లేచి నేను
సూపర్ ఉంటుంది
కదా.
ఇదేంది నువ్వు ఆగు మళ్ళా.
వాళ్ళు అట్లా అంటారు. నేను చూపిస్తున్నా వాళ్ళకి.
సాగర్ వేసుకోవాలి.
పవర్ తీ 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 నోట్లకి తీ తీ తీ.
కన్నారా ఎవరైనా ప్రతిరోజు పండగనే.
పడతా ఏం చేస్తావు? ఏం చేస్తావు? మరి వేస్తా, నీ మీద వేస్తావా? ఒకటి ఇది ఇగో చెప్పింది నేను ఉంచి కక్కున్నా, నేను చెప్పింది నేను. ఇగో ఉంచి కక్కున్నది ఇది ఎడిటింగ్ లా తీసేయచ్చు. నువ్వంతా లేదు నాకు సినిమాల గురించి, దీని గురించి, హైదరాబాద్ గురించి నాకు చెప్పకు. నేను ఒకటి చెప్తా నేను
మామ అది కాదు మామ, నువ్వు గంగా హైదరాబాద్ గురించి మాట్లాడు, ఇవన్నీ వేస్ట్ ముచ్చట.
విన్నాక నువ్వు నాకు మరి నువ్వే చెప్పాలి కదా.
ఊరు గురించి చెప్పు. హైదరాబాద్ అయిపోయింది కదా.
నేను చెప్తుంటే కదా.
ఊరు గురించి అలా చెప్పు. హైదరాబాద్ అయిపోయింది, ఊరు గురించి
ఇప్పుడు నేను ఒక విషయం చెప్పినప్పుడు దానికి సమాధానం ఇవ్వాలి కదా.
అన్నావు కదా, హైదరాబాద్ లో ఇంకొక చాటింగ్ చేస్తే అందరు దొరుకుతారు.
ఇది మామూలుగా జొల్లు కారుతుంది.
ఏ తీయదనం మనసు పడి రాసిందో.
పడితే నువ్వేమనుకో.
పడది. అన్నం తినిపిస్తాములే, జొల్లు పడితే ఏమైతుంది మామ?
ఒకటి మనం పెట్టుకున్నప్పుడు ఏదన్నా మంచిగా ఉండాలి, నీట్గా.
అరే ఏం కాదు మామ, అరే ఇగో మామ మనసులు ఉంటది, జొల్లు పడుతుందా ప్రేమ పడుతుందా?
మరి ఇవన్నీ పడ్డప్పుడు ఇవేం చేశారు ఇప్పుడు?
ఏం పడ్డది?
ఏం చేశారు?
ఏం పడ్డది?
ఆహా, ఇప్పుడు భారతదేశం ఏం చేశారు?
ఆడ ఏం పడ్డది? ఏం చేసి అది అలా ఇగో మామ
అలా బాత్రూమ్
చిన్న చిన్న
భరత్ మాట అంటే నేను భరత్ మాట అంటే నువ్వు హైదరాబాద్ గురించి చెప్పినావు, ఇప్పుడు ఊరోళ్ళ గురించి ప్రేమ ఎట్లుంటది?
బాగుంటది.
ఎట్లా చెప్పు, అది చెప్పాలా?
ఇప్పుడు హైదరాబాద్ వాళ్ళు అంటే చాటింగ్ చేస్తారు, ఊరు వాళ్ళు ఏం చేస్తారు?
తెలియక నేను ఒకటి చెప్తా.
ఊరోళ్ళ గురించి చెప్పు మామ.
ప్రతి స్మార్ట్ ఫోన్లు వచ్చిన నుంచి చాలా గలీజ్ అయిపోయింది.
ఎట్లా? అరే ఆగు అన్నా, నువ్వు ఆగు, నువ్వు ఆయన స్టోరీ చెప్తాడు, నువ్వు మళ్ళా ఊరోళ్ళ గురించి
చెప్తున్నాడు, ఇంకో చెప్తున్నాడు. అరే మా ఇష్టం భయ్.
మరి నువ్వే చెప్పు మరి.
మధ్యలో రావద్దు.
చెప్పురా.
చెప్పు మామ ఊరోళ్ళ గురించి.
చూడు నవ్వక నా కుర్తాను చూసి, ఆ కుర్తాను చూసి నవ్వుతూనే ఉండు కూకే చూడు. మంచిగా లేదా మామ కుర్తా?
బాగున్నాయి.
కుర్తా వేసుకోలేని జలస్ ఫీల్ కాదు.
ఊరోళ్ళ గురించి చెప్పు మామ. అరే ఓ వంశీభాయ్ భయ్యా, నేను హైదరాబాద్ లో గురించి చెప్పి ఊరోళ్ళ గురించి చెప్తాడు చూడు ఈయన.
చెప్తాను.
ఊళ్ళో నిలిచిపోతుంది.
అరే నువ్వు ఆగు మామ, ఆయన చెప్తాడు.
ఆడు చెప్పేది చెప్పలేకపోతున్నాడు.